ఒక్క మనుషుల్లోనే కాదు, మనుషులైనా ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఒక జంతువుల్లో, పక్షుల్లో, ప్రతి ఒక్క జీవరాశిలో అయితే తల్లి ప్రేమ చాటుకుంటాయి. ప్రతి ఒక్క జంతువులో కూడా. అసలు వాతావరణం ప్రశాంతంగా ఉంది, మనసు మటుకు ప్రశాంతంగా లేదు. ఏదో ఆలోచిస్తూ బండిలో పోతూ ఉన్నాం అనమాట. నేను మా ఆయన ఎప్పుడు లొడలొడ వాగే నేను సైలెంట్గా ఉండిపోయాను. సడన్గా ఒక జోక్ అయితే జరిగి ఫుల్ నవ్వుకున్నాం ఇంటికి వచ్చేంత వరకు. నాలుగైదు రోజుల నుంచి ఒక చిన్న లేగుదూడ పెద్ద ఆవు అమ్మ కాపలా కాస్తూ దాని చుట్టూరా తిరిగేది, చూస్తా పోయేవాళ్ళం ఆ వీధిలో. ఆ రోజు నైట్ ఏమైందంటే దాని దానికి ఏదో బ్లడ్ తగిలినట్టు పడుకోనుంది చిన్న లేగదూడకి. ముందుకు వెళ్ళిపోయాం బండి. మా ఆయనకి చెప్పితే మళ్ళా వెనక్కి తిప్పి వచ్చి చూసాము. అది అప్పుడు సడన్గా లేచి కదులుతుంది, ఏదో బొట్టు లాగునింది అది. సరే ఏం కాలేదులే పద అని చెప్పాను. పాపం మాకు కావాల్సింది మిస్ అయ్యి వెనకాల ఇద్దరున్నారు అన్నోళ్ళు, వాళ్ళు వాళ్ళని కొమ్ములతో పొడిచేదానికి వస్తుంది ఆవు. ఎంత ఇదిగా వాళ్ళైతే నవ్వుకుంటానే చెప్పినారు, ఎందుకన్నా మీరు వెళ్ళలేదు. వాళ్ళకైతే జరిగిన విషయం చెప్పాము ఇది అనేసి ఫుల్ నవ్వుకున్నాం అందరం అయితే.